మనకు AP DSC ఒక అమ్మాయి ఫోన్ చేశారు. వారికి వచ్చిన ఎట్లా ఉందంటే వారు బయోసైన్స్ అప్లై చేశారు. అంటే యాక్చువల్గా 3 ఎగ్జామ్స్ రాయాలి, 3 వేరు వేరు సిటీస్లో పడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ బయోసైన్స్ రాయాలి, వారికి 10th June వచ్చింది. Exam 10th June evening session 2:30 to 5 ఉంది. ఎక్కడ పడ్డది అంటే మచిలీపట్నంలో పడ్డది, కృష్ణా డిస్ట్రిక్ట్ మచిలీపట్నం. అదేవిధంగా second exam English proficiency test 24th June ఉంది. మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు ఉంది. అది ఎక్కడ ఉందంటే విజయవాడలో ఉంది. అదేవిధంగా థర్డ్ ఎగ్జామ్ ఎక్కడ ఉందంటే టీజీటీ సైన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అది ఎక్కడ వచ్చింది చూడండి, 25th June ఉంది. అది ఎక్కడ అంటే హైదరాబాద్లో కూడా సెంటర్. సో వారు చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. సార్ 3 ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు ఇట్లా 3 వేరు వేరు సిటీస్లో పడ్డది, ఎట్లా చేయాలి అనేది కొంచెం వాళ్ళు. సో ఇట్లా చాలామంది అభ్యర్థులకు ఏంటంటే కొందరికేమో fortunately same within the district పడ్డది, కొందరికేమో వేరే సేమ్ ఇన్స్టిట్యూట్లో పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా పడ్డ వాళ్ళు నిజంగా చెప్పాలంటే అదృష్టవంతులు, ఎందుకంటే టైం వేస్ట్ కాదు, టెన్షన్ అనేది మిస్ అవుతుంది. కానీ ఏదైనా కూడా ఎగ్జామ్ అప్లై చేస్తాం, ఖచ్చితంగా రాయాల్సిందే, ఎందుకంటే లైఫ్ అనేది మనకు అడ్జస్ట్మెంట్ కావాల్సిందే. సో వారికి కూడా దయచేసి ఎవరికైనా ఇట్లా వచ్చిన వారికి కొంచెం ప్లాన్ చేసుకోండి. దయచేసి సిటీ దూరంగా ఉన్నట్టయితే మనం ఖచ్చితంగా ఒకరోజు ముందే వెళ్ళిపోవాలి, నియర్ బై ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి గారికి బయోసైన్స్ ఉంది, ఈవినింగ్ 2:30 to 5 ఉంది, కానీ మధ్యాహ్నం 12 వరకు వెళ్ళిపోవాలి, రీచ్ కావాలి, మనం ఎగ్జామ్ సెంటర్కి రీచ్ కావాలి అంటే ఒకరోజు ముందే వెళ్ళిపోయి అక్కడ మనం మామూలుగా ఎవరైనా ఫ్రెండ్స్ దగ్గర కానీ అక్కడిక్కడ ఉన్నట్టయితే టెన్షన్ ఉండదు, ఎగ్జామ్ బాగా రావడానికి చాలా సహాయపడుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ వారికి మధ్యాహ్నం ఉంది, ఏంటంటే 12:30 to 2. So 2 hours before ఉండాలి. మరి జనరల్గా దయచేసి తప్పనిసరిగా అదే అంటే ఇక్కడ విజయవాడలో ఉంది సెంటర్, ఖచ్చితంగా చూసుకోండి. మార్నింగ్ వరకే మీకు తెలుసు ఇక్కడ అంటే ఏ ఎగ్జామ్ సెంటర్ ఏదో వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు. దయచేసి గూగుల్ సెర్చ్ చేసుకోండి, లేకుంటే ఆడ తెలిసిన వాళ్ళని అడగండి. ఎందుకంటే ఇవన్నీ ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి చిన్న చిన్న అంటే పెద్ద అంటే వివరాలు అనేటివి ఎట్లా ఉంటాయని మనకు తెలియదు. ఇక్కడ ఇచ్చారు. అక్కడికి ముందే ఎగ్జామ్కు ఉంటే మనకు మార్నింగ్ సెషన్కే వెళ్ళిపోండి, మళ్ళీ ఏదో చదువుతాం అంటే ఇటు టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎర్లీగా వెళ్ళండి, వీలైతే ఒకరోజు ముందే మీరు సెట్ చేసుకోండి. అదేవిధంగా సైన్స్ ఎగ్జామ్ వారికి ఏంటంటే హైదరాబాద్లో పడ్డది 2:30 నుంచి వెళ్ళి 2:30 to 5 PM. ఇక అయాన్ డిజిటల్ జోన్ ఐడిజీ ఓల్డ్ అల్వాల్ అని చెప్తున్నారు. Anandarao plaza, Loyola college road, near father Balayya Nagar bus stop, old Alwal, Medchal, Malkajgiri district అంటున్నారు. సో దయచేసి ఈ సెంటర్స్ ఎక్కడో మొదలు ఫైండ్ అవుట్ చేసుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. 10th ఉంది, 24th ఉంది, 25th ఉంది. కాబట్టి దయచేసి ముందు మీరు ఐడెంటిఫై చేసుకోండి ఎవరైనా కూడా. సో దయచేసి అవసరమైతే వెహికల్ తీసుకోండి, ఇద్దరు ముగ్గురు కలిపి ఫ్రెండ్స్. ఎందుకంటే బస్సులో జర్నీ అంటే మీకు తెలిసిందే, చాలా కష్టం అవుతుంది, మీరు అలసిపోతారు. అంతేకాకుండా ఎగ్జామ్ కూడా ఒక్కొక్కసారి ఏమైతే అంటే టైంకి రీచ్ కాకపోతే చాలా టెన్షన్గా ఫీల్ అవుతాం. సో దయచేసి ఈ రకంగా ఇక్కడ 3 సెంటర్లు 3 వేరు వేరు సిటీస్లో పడ్డాయి. అదేవిధంగా వేరే మిత్రులకు వేరే వేరే డిఫికల్టీస్ ఉంటాయి. బట్ ఖచ్చితంగా మనం రాయాల్సిందే, ముందే ప్లాన్ చేసుకోండి దయచేసి. మనకు వచ్చింది ఇది, ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి కంప్యూటర్ సెలక్షన్ మీదనే ఇది రావడం అనేది జరుగుతుంది. ఎవరి చేతిలో ఉండదు, వాళ్ళు కంప్యూటర్కి అప్పచెప్తారు, సెంటర్ లిస్ట్ ఇస్తారు. ఇక అది జంబ్లింగ్లు మామూలుగా ఇట్లా కొందరికి, అందరికి కాకపోవచ్చు, కొందరికి ఇలా డిఫికల్టీస్ ఎదుర్కోవాల్సిన అవసరం అంటే ఎదుర్కోవాల్సి వస్తుంది ఏదైనా. సో ఎగ్జామ్ is exam కాబట్టి ఖచ్చితంగా విష్ ఆల్ the success అండి. సెంటర్స్ ఎక్కడ పడ్డా ఎట్లా పడ్డా మొదలే మాత్రం ఖచ్చితంగా ఒకరోజు ముందే, ఒకరోజు ముందంటే వీలైతే ఒకరోజు ముందు లేదా అంతకుముందే మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ని విజిట్ చేసుకోండి. ఒకే పేరు మీద 2-3 ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అయాన్ డిజిటల్ ఉన్నాయి, చాలా ఉంటాయి మనకు హైదరాబాద్లో చాలా ఉంటాయి, కానీ అక్కడ ఒకటే ఉండొచ్చు. కాబట్టి ముందే చేసుకోండి దయచేసి. మీరు ముందు ఒకసారి చెక్ చేసుకోండి, ఒక రోజు ముందో 2 రోజుల ముందో మీ సెంటర్ అది ఒకసారి విజిట్ చేసుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. అదేవిధంగా దగ్గరలో ఉండే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ డే మీకు ఈజీ అవుతుంది, టెన్షన్ ఉండదు. సో thank you అండి, thank you for watching this video. మీరు మంచి సక్సెస్ఫుల్గా విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ 9949038628. Thank you అండి, thank you for watching this video. So దయచేసి ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే కూడా వాళ్ళతో కలిసి షేర్ చేసుకోండి, ఎందుకంటే ఎవరైనా కలిసి వెళ్ళడానికి కూడా అట్లా కూడా అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you అండి, thank you very much, thank you for watching this video.